kita hal

భద్రాచల క్షేత్రంలో శ్రీ సీతారామచంద్ర వారి దేవస్థానంలో శరణవరాత్రి మహోత్సవాలను పురస్కరించుకొని వేయించేసి ఉన్నటువంటి అమ్మవారికి రోజుకొక్క రూపంలో అలంకరణ చేస్తూ వస్తున్నారు ఈ విధంగా ఈనాడు మనకి అమ్మవారు వీరలక్ష్మి స్వరూపంలో దర్శనాన్ని కృపచేస్తూ ఉన్నారు మనకి పాంచరాత్రాగమని తెలియజేస్తోంది అమ్మవారు మూడు విధాలుగా ఉంటారు అని చెప్పేసేసి శ్రీవత్సగా యోగలక్ష్మి భోగలక్ష్మి స్థు పార్శ్వగా అంటూ అంటే శ్రీ మహావిష్ణువుకి శ్రీవత్స రూపంలో రూపంలో హృదయం పైన ఉన్నటువంటి అమ్మవారికి యోగలక్ష్మి అని చెప్పి అలాగే స్వామివారికి పక్కన ఉన్నటువంటి అమ్మవారిని భోగలక్ష్మి అంటారు అని చెప్పి చెప్పడం జరిగింది ఇక వీరలక్ష్మీం పృథగ్ గేహేన్యసేత అన్నట్లుగా వీరలక్ష్మిని ఒక ఆలయంలో ఉంచి అర్చించాలి అని చెప్పేసి మనకి పాంచరాత్రాగమం తెలియజేస్తుంది అలా ప్రత్యేకంగా అర్చించబడేటువంటి అమ్మవారికే వీరలక్ష్మి అని పేరు ఈ శరన్నవరాత్రుల్లో ప్రధానంగా మనం ఆరాధించవలసినటువంటి స్వరూపం ఏదైనా ఉందా అంటే ఆవిడ వీరలక్ష్మి అవతారమే అలా ఈ అమ్మవారిని ఈ వీరలక్ష్మి అమ్మవారినే మనం శరన్నవరాత్రుల్లో తొమ్మిది రోజులు కూడా ఆరాధన చేస్తూ ఉంటాము అలా ఆరాధన ఎవరైతే చేస్తారో వారికి విశేషమైనటువంటి ఫలితాలు పొందుతారే అని వారు ఏవైతే కోరికలు కోరుకుంటారో అవన్నీ కూడా అమ్మవారు నెరవేరుస్తారు అని చెప్పేసి మనకి శాస్త్రం తెలియజేస్తుంది అటువంటి సర్వశుభాలను ప్రసాదించేటువంటి వీరలక్ష్మి అమ్మవారిని దర్శించి అర్చించి తరించవలసిందిగా కోరుతూ జై శ్రీరామ్